భాగీరథపల్లి గ్రామ కుటుంబ సభ్యులకు, శంకరంపేట మండల్ కుటుంబ సభ్యులకు, మా శంకరంపేట మండల ముఖ్య నాయకులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా వీరప్ప జాతర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీ అందరు తెలుసు, మరి మీ అందరు నన్ను గెలిపించి 14 నెలలు అయితా ఉన్నది. 14 నెలల్లోనే మరి బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నా. మరి గత 10 ఏళ్ళు కూడా వృధా చేసిన చరిత్ర, గత 10 ఏళ్ళు వృధా చేసిన చరిత్ర గత పాలకులది అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మరి ఇంతకుముందు ఏడుపాయల అమ్మవారి ఆలయానికి 10 ఏళ్లల్లా కనీసం ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి రాలేదు. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మనం గెలిచిన సంవత్సరం లోపలనే ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఏడుపాయల ఆలయాన్ని, మన శంకరంపేట మండల్ని, మన మెదక్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకుపోతా ఉన్నాం. అదేవిధంగా మీ అందరు కూడా ఇంకొక శుభవార్త ఉన్నది. ఇవాళనే మన 200 కోట్లు మన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కి కూడా మనం మంజూరు చేపించడం జరిగింది. మరి మన భవిష్యత్ తరాలు, మన పిల్లలందరూ కూడా మంచిగా చదువుకొని ఉన్నతమైన స్థానానికి పోయే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరికీ కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ, అదేవిధంగా మరి భాగీరథపల్లి గ్రామాన్ని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం, శంకరంపేట మండలిని కూడా అభివృద్ధి చేస్తాం మా సొంత డబ్బులతో. మరి ఇంతకుముందు కుర్మ సంఘం వాళ్ళు బోర్ అడగడం జరిగింది. మా సొంత నిధులతో, సొంత డబ్బులతో బోర్ కూడా మరి వేపిస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మాటిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారికి ఇప్పుడే గొంగట్టు బాయిపల్లె గ్రామస్తులు సన్మానం చేయడం జరిగింది. మరి సంతోషం. మళ్ళా సంవత్సరం వరకు బాయిపల్లె గ్రామస్తులు మంచిగా ఉండాలని మరి ఈరోజు ఎమ్మెల్యేగా రావడం జరిగింది. మరి గొంగట్టు సన్మానం చేయడం జరుగుతుంది.